ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
అంటే లైక్ మాస్క్‌లు అని చెప్పి అ అన్నారు కాబట్టి అంటే ఎవరైనా మాస్క్ పెట్టుకొని ఆడుతున్నట్టు అనిపిస్తుందా?
అందరూ ఆడుతున్నట్టు అనిపిస్తుంది, ఎవరు జెన్యున్గా లేరని అనిపిస్తుంది.
మీరు వెళ్ళాక మిమ్మల్ని మీరు కూడా మిమ్మల్ని కూడా మాధురి గారు ఎందుకో మాస్క్ వేసుకొని ఆడుతున్నారు అని అంటే మీరే?
నేను వచ్చాక క్వశ్చన్ చేస్తే ఆన్సర్ నేను చెప్తాను మీకు అలా అనిపిస్తే.
హ్మ్.
నేను వెళ్ళిన తర్వాత మీకు నేను ఏమైనా మాస్క్ వేసుకున్నట్టు అనిపిస్తే, వచ్చిన తర్వాత మీరు ఇదే క్వశ్చన్ మీకు ఉంటే అప్పుడు ఆన్సర్ చేస్తాను.
హ్మ్. మిమ్మల్ని ఎప్పుడు ఇంటర్వ్యూల్లో తప్ప బయట మీ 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 గురించి తెలీదు. మీ ఎమోషన్స్ గురించి తెలీదు. ఎలాంటి విషయాల్లో మీరు కోప్పడుతుంటారు? ఎలాంటి విషయాల్లో మీరు ఎమోషనల్‌గా డౌన్ అవుతుంటారు?
నాకు చాలా విపరీతమైన కోపం వస్తుంది యాక్చువల్గా, చాలా అంటే చాలా కోపం.
అది తెలుసు. హ్మ్.
అసలు ఆ కోపాన్ని ముందు ఎలాగా అణుచుకోవడానికి నేను ఒక ప్లాట్ఫామ్ అనుకుంటున్నాను. శ్రీనివాస్ గారు చాలా చెప్తున్నారు, చెప్పి పంపిస్తున్నారు, చాలా కోపం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదైనా ఒక అన్యాయం జరుగుతుంది, అక్కడ తప్పు జరుగుతోంది, అది అది బాగాలేదు, అలా చేయకూడదు అలా అనే మూమెంట్ నాకు అనిపించినప్పుడు నాకు చాలా అసలు ట్రిగ్గర్ అయిపోతాను, చాలా కోపం వచ్చేస్తుంది.
అంటే ఎవరైనా ట్రిగ్గర్ చేసి ఈజీ అది మీ వీక్‌నెస్ కదా మరి.
నేను ఎవరైనా ట్రిగ్గర్ చేస్తే ట్రిగ్గర్ అవ్వను, నాకు అది నచ్చకపోతే ట్రిగ్గర్ అవుతాను.
హ్మ్. హ్మ్. అదే మీకు నచ్చని పనులు ఎవరో చేస్తారు. మరి అది వీక్‌నెస్ అవుతది కదా! అలా మీరు ప్రతిసారి ట్రిగ్గర్ అయిపోతే.
ట్రిగ్గర్ అయ్యి వాళ్ళకి చెప్తాను, అది చేయకూడదు, మీరు ఇలా చేయండి, ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ చేసుకోండి అని చెప్తాను. వింటే ఓకే, వినకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం.
అండ్ ఇంకొకటి ఆహ్, చాలామంది సీజన్స్‌లో అంటే మీ ఏజ్ కేటగిరీ గ్రూప్ ఉన్న పీపుల్ ఫాస్ట్‌గా ఎలిమినేట్ అయిపోయి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువన్నమాట. అది కాకుండా వైల్డ్ కార్డ్స్ కూడా లోపలికి వెళ్ళిన వెంటనే ప్రతిసారి అంటే ఎందుకో ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వలేము, లోపల ఉండలేము అని బయటకు వచ్చేసే కానీ ఆ భయంతోని ఎందుకు యాక్సెప్ట్ చేయడం, ఫస్ట్ వెళ్తే బాగుండు కదా అని అనిపించలేదా?
అలా ఏం లేదు, వైల్డ్గా ఉంటాను కాబట్టి వైల్డ్ కార్డ్ అనుకుంటున్నాను.
హ్మ్. అది అది అర్థమవుతుంది మీరు వైల్డ్‌గా ఉంటారని.
మరి దాంట్లో ఎందుకు అంటే మీ ఏజ్ మేము గెలవకూడదా, మేము మేము ఆడలేమన్నా మీ ఒపీనియన్ ఎందుకు మమ్మల్ని సపోర్ట్ చేయరా పబ్లిక్?
పబ్లిక్ సపోర్ట్ చేస్తారు. అంటే నేను ఆ విధంగా అనట్లే.
అంటే మీరు అన్నారు కదా మీ ఏజ్ వాళ్ళు వచ్చేస్తారు, మీ ఏజ్ వాళ్ళు త్వరగా ఎలిమినేట్ అయిపోతారు,
అ- అదనేది జనాలు ఒక ఒపీనియన్, జనాలకి ఒక ఒపీనియన్ అలా ఉండిపోయింది.
ఎందుకు ఎందుకు ఉండిపోయింది అంటున్నాను.
అది ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతిసారి ఆ సీజన్లో అలా జరగడం వల్లేమో, ప్రతి సీజన్స్లో అలా జరగడం వల్లేమో.
అదే నేను రాంగ్గా ఏం మేము మేము సరిగ్గా గేమ్ ప్లే చేయలేమా, మేము సరిగ్గా స్ట్రాటజీ ప్లాన్ చేయలేమా, మేము ఫిజికల్ గేమ్స్ ఆడలేమా, మేము అన్నీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఇచ్చినప్పుడు మమ్మల్ని ఎందు మేమే ఎందుకు ఎలిమినేట్ అవుతామని అనుకోవాలి.
హ్మ్. ఆ! అంటే ఇప్పుడు మేము మీకు అంటే లైక్ ఇన్ the before ఇంటర్వ్యూలో చూసాను. నాకేమో డబ్బుకు అంత పెద్ద కరువు ఏం లేదు. నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉందన్నారు. అంటే మీ డబ్బు ఉన్న వాళ్ళు అక్కడ బాత్రూమ్లు కడగమంటే బాత్రూమ్లు, గిన్నెలు కడగమంటే గిన్నెలు, కింద తుడమంటే తుడగలరా?
అదే కొంచెం కష్టం అదే.
ఇలాంటి విషయస్ ఉంటాయి కదా! అలా దానికోసం అడిగాను క్వశ్చన్.
కానీ శ్రీనివాస్ గారు దాన్ని కూడా నాకు మెంటల్గా ప్రిపేర్ చేశారు, అంటే ఏ సిచ్యువేషన్లో కూడా ఇలా ఉండాలి.
ఇక్కడికి వచ్చాక కడిగిద్దామనా?
<laughs> నేను అసలు నేను అసలు చీపురు పట్టుకుంటేనే అతను చూడలేరు అసలు, అసలు ఆ వల్ల కాదు.
అదే అదే మరి ఇప్పుడు అక్కడ అలా ఉంటాయి. అది కాకుండా మిమ్మల్ని అనరాని మాటలు అంటుంటారు.
నాకు ఇష్టమైనది నేను, నాకు వంట వచ్చు కదా, నేను వంట చూస్ చేసుకుంటాను, వాళ్ళకి అది చేయమని చెప్పి.
అంటే మీకు నచ్చింది ఎవరు కదా!
<laughs>
అది బిగ్ బాస్ అది.
బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసుకుంటాను.
<laughs> మంచిగా మంచిగా మాట్లాడా. మీ జర్నీని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. లైక్ అన్ని ఇంటర్వ్యూస్‌లోనే లైక్ ఏదో అంటే ఇప్పుడు జరుగుతున్న ట్రెండింగ్ టాపిక్స్ ఇది గాని మీ జర్నీ ఏంటి? మీ ఎమోషనల్ స్టోరీ ఏంటి? అసలు మీ ఫ ఫస్ట్ నుంచి అలా ఎలా ఇలా ఇక్కడ దాకా ఇలా రావడానికి కారణాలేంటి?
నా జర్నీ కావాలంటే మీరు యూట్యూబ్లో ఓపెన్ చేస్తే మొత్తం జర్నీ వచ్చేస్తుంది.
అది మ్యాటర్ చూసుకోండి. ఆ!
తర్వాత నా జర్నీ తెలియని ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ప్రజలు ఎవరూ లేరు, అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, చిన్నప్పటి నుంచి నాకు బాగా స్పోర్టివ్ స్పిరిట్ ఎక్కువ, నాకు మంచి లీడర్షిప్ క్వాలిటీస్.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచే కాలేజ్ డేస్ నుంచే మంచిగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేదాన్ని, లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ క్వాలిటీస్తో ఉన్న నన్ను మా నాన్నగారు కొంచెం ఆర్థోడాక్స్ కాబట్టి నాకు నైన్టీన్ ఇయర్స్కే మ్యారేజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్లో మ్యారేజ్ అయింది, సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయ్యాక కూడా నేను కొద్ది రోజులు ఫారెన్ వెళ్ళి షిప్లో ఉండి నాకు నాకు ఇండియా అంటే అభిమానం కాబట్టి ఇండియాలోనే ఉండాలని డిసైడ్ అయిపోయి నేను ఇండియాకే వచ్చేసి మళ్ళీ స్టడీస్ కంప్లీట్ చేసి నా డిగ్రీ కంప్లీట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
కంప్లీట్ చేసి అప్పటికే మా ఇద్దరికి కంపాటబిలిటీ సరిగ్గా లేదు. లేనందువల్ల నేను ఇంకా నాకంటూ ఒక ఇండిపెండెంట్గా బతకాలని నిర్ణయించుకొని పెట్రోల్ బంక్స్ అవి స్టార్ట్ చేశాను, రియల్ ఎస్టేట్ చేశాను, కన్స్ట్రక్షన్ చేశాను. సో ఆ ఫీల్డ్లో ఉండేదాన్ని. ఇంకా కొంచెం మైండ్ డీవియేషన్కి డ్యాన్స్ క్లాసెస్ ఫ్రీగా చెప్పాను. ఫ్రీగా చాలా మందికి, వేల మంది పిల్లలకి, విద్యార్థులకి ఫ్రీగా డ్యాన్స్ నేర్పించాను, భరతనాట్యం, లేడీస్కి కోలాటం డ్యాన్స్ అవి నేర్పించాను.
హ్మ్.
చాలా సోషల్ యాక్టివిటీస్ చేశాను. ఇవన్నీ యాక్టివిటీస్ చూసి గమనించి నన్ను పాలిటిక్స్లోకి ఇన్వైట్ చేశారు.
ఓకే.
ఇన్వైట్ చేశాక పాలిటిక్స్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాను. బాగా తిరిగేదాన్ని, బాగా ప్రజలతో ఇంకా కొంచెం మమేకమై తిరిగినప్పుడు నాకు వస్తున్న ఫేమ్ని, నా పరుగుతున్న గ్రాఫ్ని తట్టుకోలేక నా పార్టీలో ఉన్న చాలా మంది నన్ను తొక్కాలని చూశారు.
హ్మ్.
ఆ సిచ్యువేషన్లోనే చాలా నన్ను బ్యాట్ చేయాలని ట్రై చేశారు. ట్రై చేసినప్పుడు నా పరిస్థితులు కూడా బాగాలేనందువల్ల నేను దూరంగా ఉండడం వల్ల, శ్రీనివాస్ గారు కూడా ఇదే సిచ్యువేషన్లో దూరంగా ఉండడం వల్ల మా ఇద్దరం ఒకటయ్యాం.
హ్మ్.
మా ఇద్దరం ఒకటయ్యి పెళ్లి చేసుకుందాం, తర్వాత లైఫ్ లీడ్ చేస్తాం, తర్వాత బిజినెస్ పెట్టాం, చాలా మందికి జాబ్స్ ఇస్తున్నాం, చాలా మందికి ఫుడ్ పెడుతున్నాం, లైఫ్ లీడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నా స్టోరీ.
ఇంత ఫాస్ట్ ఎందుకంత స్లో చెప్పొచ్చుగా.
మరి ఇంకా ఇంకెంత ఇంకా వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలని నా కల, త్వరలో నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటున్నాను.
చ యాహ్! హ్మ్.
హైదరాబాద్లో ఇంకొన్ని బ్రాంచ్లు పెడుతున్నాను, వైజాగ్లో నా బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఇంకొంతమందికి ఉపాధి కల్పిస్తూ లైఫ్ లీడ్ చేయాలనేది నా కోరిక.
హ్మ్. మీ జర్నీకి 'బిగ్ బాస్' జర్నీకి సంబంధం ఏంటి?
నా జర్నీ చూసి నచ్చి బిగ్ బాస్కి రమ్మని ఇన్విటేషన్ వచ్చింది.
ఏం చెప్పారు జర్నీలో?
ఏం చెప్ప ఎవరు చెప్పాలి, నాకు ఎవరు అడగలేదు, వాళ్ళు చూసి నా దగ్గరకు వచ్చారు.
అడిగే అడుగుతారు కదా కొన్ని క్వెషన్స్ అంటే. హ్మ్. అదే లైక్ అదే వదిలేండి. మీ జర్నీకి ఇప్పుడు బయటున్న జర్నీకి 'బిగ్ బాస్' జర్నీకి ఏంటి? డిఫ్
బిగ్ బాస్ జర్నీ చేశాక తెలుస్తుంది బయట జర్నీకి. ఇంకా జర్నీ చేయలేదు, వెళ్తున్నా వెళ్తున్నాను కదా.
చూసారు కదా!
మరి నేను జర్నీ చేస్తుంది, మీరు వెళ్తారు, మీరు గోవా వెళ్ళి వచ్చారు బాబు, మీరు మీ గోవాలో ఎలా ఉంటుందో తెలుస్తుంది.
అంటే సంబంధం లే గోవా
నేను ఇంకా వెళ్ళలేదు కదా, నేను జర్నీ చేసి వచ్చాక అప్పుడు చెప్తా.
అంటే డిఫరెంట్ కదా! ఇప్పుడు పొలిటికల్ మీ పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ అంటే బయట ఉన్నదానికి డిఫరెంట్. అంటే 'బిగ్ బాస్‌లో' ఉన్న కంటెస్టెంట్ ఆ గేమ్ అంతా డిఫరెంట్.
అదే శివ గారు, అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేసుకున్నప్పుడు నా పొలిటికల్ లైఫ్ ఇది, నా బిగ్ బాస్ లైఫ్ ఇది అని చెప్పడానికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు.
ఓకే. లేడీస్ అనంగానే లైక్ గొడవలెక్కువ.
ఎందుకు గొడవలు ఎక్కువ లేడీస్ అంటే?
అంటే
మీకు ఎలా కనిపిస్తున్నాం మేము గొడవలు ఎక్కువ? మీకు లేడీస్ అంటే గొడవలే కనిపిస్తుంది. మా వల్లే మీ లైఫ్ స్టార్ట్ అయిందని, మా వల్లే అసలు ఈ సృష్టి మొదలైందని, మేమే పెద్ద శక్తి అని, అసలు మహిళ లేకపోతే అసలు ఈ సృష్టి లేదని, ఇవన్నీ మీకు కనిపించవా? లేడీస్ అంటే గొడవలు అని ఎందుకు మీరు నెగిటివ్గా చెప్తారు?
అన్ లోపలికి లోపల ఎవరికి శక్తి
మీ వల్ల గొడవలు అవ్వలేదా? మీరు ఎప్పుడు మీ ఫ్రెండ్స్తో గొడవలు లేవా? మీరు ఎప్పుడు గొడవలు పడి మందు తాగుతూ బీర్ బాటిల్ కొట్టుకోలేదా?
అ అంటే లోపల ఎవరికి శక్తి?
మహిళ శక్తి
<laughs> అలాగా. అంటే మీ మీ అబ్బాయిలకి మేమే శక్తి అది అను లోపల ఎవరికైనా శక్తిగా ఉండాలనుకుంటున్నారా?
ఎవరికి ఉండాలనుకోవట్లే, మాకు మేముగానే శక్తిగా ఎదగాలనుకుంటున్నాను.
హ్మ్. మీ హ్మ్. ఇప్పుడు మీరు ఆల్రెడీ సీజన్ చూసారు. మీకెవరు నచ్చారు కంటెస్టెంట్?
అందరూ బాగానే ఆడుతున్నారు.
ఎవరితో ఉండాలనుకుంటున్నారు?
నేను ఎవరితో ఉండాలనుకోవట్లేదు.
మీరు
గేమ్ ఎవరితో ఉండడానికి వెళ్ళట్లేదు, మనం ఆడడానికి వెళ్తున్నాం.
బయట అందరూ అలాగే అన్నారు. లోపలికెళ్ళాక ఎవరితో ఒకరితో ఉంటున్నారు.
అలా ఎందుకు లేదు? ఇప్పుడు రిలేషన్షిప్ బిల్డప్ అయింది, బాగా బాగా రిలేషన్లో ఉన్నాము.
హ్మ్.
కప్పు నీకు కావాలా ఫ్రెండ్కి కావాలని నాగార్జున గారు అడుగుతారు. నేను ఇస్తానా?
ఆ!
ఇవ్వను కదా, నాకే కావాలంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఎందుకు మన రిలేషన్షిప్ మెయింటైన్ చేసి బాధపడి, రిలేషన్స్ మెయింటైన్ చేసి నామినేట్ చేయడానికి కూడా బాధపడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయ చేయకూడదు అసలు, చేయలేము.
ఓకే. ఓకే.
నేనైతే చేయలేను.
మిమ్మల్ని నామినేట్ చేస్తే?
చేయనియండి, నేను అవుతా రిలేషన్స్ మెయింటైన్ చేయనియండి, జనాలు ఆదరిస్తారు.
వెళ్ళంగానే నామినేట్ చేస్తే?
ఆదరించకపోతే వచ్చేస్తాను. నన్ను హౌస్లో ఉండకూడదు, మాదిరి బయటే ఉండాలి అని అనుకుంటే ఓకే వచ్చేస్తాను వన్ వీక్కే.
యాక్సెప్ట్.
యాక్సెప్ట్ చేయాలి, అదే కదా లైఫ్.
హ్మ్. హ్మ్. అంతే. చ నేను ఇంకోటి ఇది ఇది పర్సనల్ క్వెషన్ అనుకోవచ్చు. లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. లైక్ బిగ్ బా కొన్ని సీజన్‌లకు వెళ్ళి అంటే లైక్ ఒక రిలేషన్‌లో ఉన్న పర్సన్స్ లోపలికి వెళ్ళాక బయటకొచ్చాక విడిపోవడం అలాంటివన్నీ జరుగుతుంటాయి.
అవును, వాళ్ళు సరిగ్గా లేకపోతే అదే జరుగుతుంది, తప్పే ఉంది.
హ్మ్. హ్మ్.
ఏదో మనం బయట ఇలా ఉంటే బోట్లు పడతాయి, ఇలా ఉంటే జనాలు ఆదరిస్తా అనేది చాలా తప్పు.
హ్మ్.
మనం మనలాగే ఉండాలి.
హ్మ్.
తప్పు ఆబ్వియస్లీ కంపాటబిలిటీ కుదరకపోతే వాళ్ళు రాంగ్గా ఉంటే విడిపోవచ్చు, తప్పే ఉంది.
రివ్యూస్ రివ్యూస్ చూస్తుంటారా బయట?
లేదు, నేను చూడను.
రివ్యూస్ అసలు మీకు 'బిగ్ బాస్' మీద ఐడియా ఉందా?
ఉంది Bigg Boss.
ఏముంది? <laughs> అంటే మీకు 'బిగ్ బాస్' అంటే ఏమనుకుంటున్నారు?
బిగ్ బాస్ అంటే ఒక బిగ్గెస్ట్ రియాలిటీ షో, ఒక నేషనల్ ఛానల్లో ఒక మంచి ప్లాట్ఫామ్ వెళ్ళిన ఎవరికైనా సరే అది మంచిగా యూజ్ చేసుకుంటే మనం మంచిగా లైఫ్లో షైన్ అవ్వచ్చు.
ఆ!
దాన్ని ఎక్కడైనా మనం మిస్యూజ్ చేసుకుంటే అక్కడే ఉండిపోతాం నెగిటివ్గా. సో యూజ్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది.
ఓకే.
ఒక మంచి ప్లాట్ఫామ్ వాళ్ళు కలిగించినప్పుడు మనం మంచిగా ఆడి మంచిగా జనాల ఆదరణ సంపాదించుకొని బయటకు వచ్చా కూడా దాన్ని మంచిగా యూజ్ చేసుకొని మనం ఇంకొంచెం స్థానానికి ఎదగొచ్చు అని నేనైతే అనుకుంటున్నాను.
హ్మ్. మంచిగా ఆడడం అంటే?
మనం జెన్యున్గా ఉండాలి. మీరు అన్నట్టు అవే అవి ఇవి కాకుండా జెన్యున్గా ఉండాలి.
అంటే మీరు జెన్యూన్ అనుకుంటారు కానీ బయట అలాగ అందరూ అనుకోరు కదా!
అనుకుంటే ఆదరిస్తారు, అనుకోకపోతే వన్ వీక్లోనే పంపిస్తారని చెప్తున్నాను కదా.
బయట ఒకవేళ మీకు నెగెటివ్ అయినా యాక్సెప్ట్ చేస్తారా నెగటివిటీని?
నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోగలను ఏదైనా. మా రిలేషన్షిప్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేసుకొని చెప్పానో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను.
హ్మ్. మీ జర్నీ గురించి, మీ గురించి ఏమైనా ఆడియన్స్‌కి చెప్పాలనుకుంటున్నారా వెళ్ళే ముందు?
హండ్రెడ్ పర్సెంట్ నాకు ఈ ప్రజలే నన్ను ఇంత ఈ స్థానానికి తీసుకొచ్చారు.
హ్మ్.
నన్ను ప్రజలే ఆదరించారు.
హ్మ్.
మీ ఆదరణతోనే నాకు ఈరోజు బిగ్ బాస్ అవకాశం వచ్చింది. మీ ఆదరణతోనే నేను హౌస్లోకి వెళ్తున్నాను. అదే విధంగా మీ సపోర్ట్ నాకు ఇంకొంచెం ముందుకు వెళ్తూ నాకు ఇంకొంచెం మీరు ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.
మీరు టాస్క్‌లు ఆడగలరా?
ఎందుకు ఆడలేను? మీకు అంత వీక్గా కనిపిస్తున్నాను అంటే ఒక ఉమెన్ మదర్ అంటే టాస్క్లు ఆడలేదా?
ఆ! నేను అలా అనలేదండి. టాస్క్‌లు ఆడ సంజన గారు కూడా ఆడుతున్నారు కదా! లైక్ అలా మీరు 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 ఓకేనా?
ఆ, అదే.
ఎప్పుడు ఆడలేదు కదా! లైక్ అలా.
అసలు లేడీస్ అందరూ కూడా ఆడగలరు, వాళ్ళు అనుకుంటే ఆడగలరు.
No. Okay. Thank you so much ఆహ్, Madhuri గారు. మిమ్మల్ని చూస్తుంటే చాలా స్ట్రాంగ్‌గా అనిపిస్తుంది. లోపల కూడా వెళ్ళి స్ట్రాంగ్‌గా ఇదే స్ట్రాంగ్‌గా ఉంటారని, మంచిగా ఆడతారని, ఆహ్, ఆడియన్స్‌లో మంచి పేరు తెచ్చుకొని ఫైనల్ వరకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much Shiva గారు.
I wish you all the best and congratulations.
Thank you. Thank you.
Yeah! చూసారు కదా! Thank you so much. And ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అంతవరకు సీ you. Thank you.